కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి టీఆర్ఎస్లోకి పోయిండు, టీడీపీ బీఫామ్ మీద గెలిచి పోచారం శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్లో పోయిండు. మీకు సిగ్గెట్ల పెట్టలేదు? ఇసుక దందాలు, లంగ దందాలు.
రాష్ట్రంలో ఉన్న రైతుల వద్ద మీరు మాట్లాడిన అంశం
కేటీఆర్ ఒకటి ఈ నెల 17 నుంచి 10 రోజుల పాటు కాంగ్రెస్ విధానం 3 గంటల కరెంటు విధానం పైన స్థాయిలో ప్రజలు తీసుకెళ్లాలని ఒక పిలుపునిచ్చారు.
ఈ కార్యక్రమం చేస్తారా? రుణమాఫీకి సంబంధించి కానీ సబ్సిడీలకు సంబంధించి కానీ నాయకులను ప్రశ్నించమని.
నేనేమో అంటే ధర్నా కార్యక్రమాలు అన్నిటి కూడా రేపు ఠాక్రే గారు వస్తున్నారు, కూర్చొని చర్చించుకుంటాం, ఇస్తాం. దాంట్లో నిత్యం ప్రజలలో ఉన్నది. నేను పీసీసీ అధ్యక్షుడై 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను మన జూలై 7. ఈ రెండేళ్లలో జరిగిన పోరాట కార్యాచరణ దళిత గిరిజన దండోరా కావచ్చు, విద్యార్థి నిరుద్యోగ సైరన్ కావచ్చు, ఆదివాసీల పోడు భూములు కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, మహిళల మీద దాడులు కావచ్చు, ప్రతి అంశం మీద నిరంతరం నిత్యం ఆ శ్రేణులు కార్యకర్తలు ప్రజలలోనే ఉన్నారు, ప్రజల పక్షాన్ని కొట్లాడినరు. రేపు భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో కార్యాచరణ తీసుకుంటాము. మేము విసిరిన సవాళ్ళను స్వీకరించకుండా, మేము వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పుకుంటే ఏందిందో మాట్లాడుతున్నారు. విద్యుత్తు కొనుగోళ్లలో అవినీతి జరిగింది, వేల కోట్ల రూపాయలు విద్యుత్తు సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని, ఉచిత విద్యుత్తును అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు మీరు సంపాదించుకున్నారు. నిర్దిష్టమైన నా ఆరోపణ. రేవంత్ రెడ్డికి చదువు రాదు, విద్యుత్ ఛార్జీలు మేము నిర్ణయించాం, ఈఆర్సీ నిర్ణయిస్తుందని. ఈఆర్సీ చైర్మన్ ఎవడా? ఎవడు? నీ అల్లుడు కాదు. శ్రీరంగరావుకు అర్హత ఉందా? చెట్టు కింద ప్లీడరు, గుమస్తా. ఈఆర్సీ చైర్మన్గా ఉండాలంటే రిటైర్డ్ హైకోర్టు జడ్జి కానీ రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ హోదాలు ఉన్న వాళ్ళని మాత్రమే ఈఆర్సీ చైర్మన్గా ఉండాలి. తన్నీరు హరీష్ రావు ఆర్థిక మంత్రి ఉంటాడు, తన్నీరు శ్రీరంగరావు ఈఆర్సీ చైర్మన్ ఉంటాడు. మామ ఎప్పుడు చెప్తాడా ఎగిరి దుంకి ప్రతిపాదనలు పంపుదామని నేను ఉంటాడు, రాత్రిపూట అయినా ఇంటికి వచ్చి సంతకాలు పెడతాని ఆయన ఉంటాడు. సిగ్గు తప్పిన వాళ్ళు అందరూ దగ్గర కూర్చొని దొంగలంతా గుమిగూడి ఆడోగడు ఈడోగడు మోపయ్యి తెలంగాణను మొత్తం సర్వనాశనం చేస్తూ తన్నీరు శ్రీరంగరావు ఎవడు? ఈఆర్సీ చైర్మన్ అర్హత ఉందా? తన్నీరు హరీష్ రావు ఎవడు? ఆర్థిక మంత్రి అవ్వడానికి ఏమన్నా అవగాహన ఉందా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎవడు? కల్వకుంట్ల తారక రామారావు ఎవడయా? ఈ దోపిడీ దొంగలు కాదా? దండుపాలెం ముఠా కాదా? అంతా మీరే. నేను ఈఆర్సీ ముందర పోయిన ఆర్గ్యుమెంట్ ఇచ్చిన తన్నీరు రంగారావు దగ్గర 6 నెలలు అయిందేమో, ఎర్రమంజిల్లో పబ్లిక్ హియరింగ్లో పోయి ఉతికి ఆరేసిన, చైర్మన్ ఆరేసిన ఉతికి వాళ్ళు అడగకముందే ఈయన ధరలు పెంచుకోని లెటర్ ఇచ్చింది. సిగ్గుందా అని అడిగిన. ఆ లెటర్ చూపించి డేట్ నాడు నువ్వు కన్జ్యూమర్స్ మీద ఛార్జెస్ పెంచుకో అని నువ్వు ఆర్డర్ ఇచ్చినావు, నువ్వు చైర్మన్ వా ఏంది?
నువ్వు ప్రజల తర్వాత ప్రజల తరఫున ఆర్బిట్రేటర్ జడ్జివి, విద్యుత్ ఛార్జీలు పెంచాలని సమస్య వస్తుంది, వద్దని ప్రజలు వస్తారు, రెండింటిని విన్న తర్వాత తీర్పు ఇవ్వాలి. నువ్వు ముందే తీర్పు ఇచ్చేసి పెంచుకోని వాళ్ళ లేఖలకు రాసిన ఇదెందుకు పెట్టినావు దిక్కుమాల వ్యవహారం అని చెప్పి తన్నీరు శ్రీరంగారావును ముఖం పట్టుకొని అడిగిన కడిగిన. కావాలంటే మీడియా మిత్రులు మీరు గూగుల్ చేయండి, ఈఆర్సీ ముందర revanth reddy ఏం మాట్లాడిండు అనేది గంట ఉంటుంది. ఇవాళ కాదు, నేను ఆ రోజు చెప్పిన విద్యుత్ దోపిడీ మీద మొట్టమొదటి శాసనసభలో నాకు చంద్రశేఖరరావుకు పంచాయతీ పడ్డదే విద్యుత్ మీద. శాసనసభ ప్రొసీడింగ్స్ తీయండి. ఆయనలో చెప్పిన నేను కాంగ్రెస్ పార్టీ, నేను ఆయనలో తెలుగుదేశంలోనే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అధిక విద్యుత్ ఇవ్వడం వల్ల ఇవాళ తెలంగాణ విద్యుత్ సమస్య నుంచి కొరత నుంచి బయటపడ్డదని చెప్పిన అధికారికంగా. ఆ రోజు కూడా నేను అప్రిషియేట్ చేసిన పార్టీలో లేనప్పుడు కూడా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను చెప్పేది అదే, రైతులను ఆదుకోవడానికి విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, దానికి మద్దతు పలికింది తెలుగుదేశం పార్టీ, దాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేస్తున్నది టీఆర్ఎస్ అని ఆయనలో చెప్పిన. ఇయ్యాల కాదు, నేను ఇయ్యాల అధ్యక్షుడిని అయి ఉండొచ్చు కాంగ్రెస్కి, కానీ ఆయనలో కూడా చెప్పిన సోనియా గాంధీ గారి గొప్పతనంతో తెలంగాణ విద్యుత్ సమస్యలను అధిగమించిందని. ఆయనలో 2011-12లో భూపాలపల్లిలో కానీ జైపూర్లో కానీ ఈ ప్రాంతాలలో అన్ని ప్రారంభించిన థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్ 2015లో ప్రొడక్షన్కి వచ్చి తెలంగాణ విద్యుత్ సమస్య తీరింది. నువ్వు మొదలుపెట్టిన కొత్తగూడెం భద్రాద్రి యాదాద్రి ఆడొక 1040 మెగావాట్లు, ఈడొక 4000 మెగావాట్లు, 40,000 కోట్ల రూపాయల టెండర్లు పిలిచి 20% కమిషన్ తీసుకున్నావు. నీ జాతకం వాటన్నిటి వివరాలు చెప్పి ఇప్పుడు దాని లోతుకెళ్తే అవినీతికి సంబంధించి నేను సీరియల్ పెట్టినప్పుడు విద్యుత్ ఫైల్స్ అని చెప్పి వరుస పెట్టి ఏ రకంగా బొగ్గు కుంభకోణం నుంచి ఇక్కడి వరకు ఎట్లా దోపిడీ చేస్తురని కావాలంటే మళ్ళీ చర్చిద్దాం.
కాంగ్రెస్ హయాంలో 8 గంటలే కరెంట్ ఇచ్చారు. అటువంటిది మేము 24 గంటలు ఇచ్చినా 12 గంటలు ఇచ్చినా అడిగే హక్కు కాంగ్రెస్కి లేదు. ఎందుకంటే 9 గంటలే వాళ్ళు ఇచ్చారు అని చెప్తా ఉన్నారు.
నరేష్, నేను